నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని వ్యవసాయ శాఖ ఏడీ ఆఫీస్ వద్ద ప్రకృతి వ్యవసాయంతో ఆరోగ్యానికి రక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు డివిజన్ అగ్రికల్చర్ ఏడీఏ గోపీనాయక్తో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. రైతులకు పిఎండిఎస్ విత్తనాల కిట్లను అందజేశారు. అనంతరం prakruti vyavasayam వల్ల కలిగే ఉపయోగాల్ని వివరించారు.
మేము ప్రకృతి వ్యవసాయంలో నేను డిస్ట్రిక్ట్ యాంకర్గా తిరుపతి జిల్లాకి పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ పిఎండిఎస్ కిట్స్, పిఎండిఎస్ విత్తనాలు ఒక 30 రకాల విత్తనాలను మనం భూమిలో వేసినట్టయితే ఇందాక మన డిపిఎం గారు చెప్పినట్టు రకరకాల బహుళ ప్రయోజనాలు ఉంటాయి దీంట్లో. సాంప్రదాయంగా రైతులు జీలగా, జనుము, పిల్లి పెసర ఏదో ఒక రకం మాత్రమే వేస్తుంటారు. ఆ ప్లేస్లో మనం ఈ 30 రకాలు వేసినప్పుడు 30 రకాల ప్రయోజనాలు తర్వాత వేసే ప్రధాన పంట ఏదైనా కానీ దానికి అందుతాయి. చీడపీడలు మెయిన్గా చీడపీడలు రాకుండా కలుపు నివారించుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు చాలా వరకు ఈ ఖర్చు ఎక్కువ పెట్టకుండా అతి తక్కువ ఖర్చుతో ప్రకృతి వ్యవసాయంలో మనం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని మొట్టమొదటి మెట్టుగా మేము ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం. కాబట్టి దీన్ని మా ఏపీసీఎన్ఎఫ్ గ్రామాలే కాకుండా ఇతర గ్రామాలు అన్ని గ్రామాలకి విస్తరించాలనేది ఎన్ఎంఎన్ఎఫ్ ప్రాజెక్ట్ కింద, National Mission for Natural Farming అనే ప్రాజెక్ట్ కింద రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన కేంద్ర ప్రభుత్వాలు కూడా దీని మీద శ్రద్ధ వహించి మన ప్రాజెక్ట్ని చేస్తున్నాం. కాబట్టి సో మిగతా గ్రామాల్లో కూడా ఈ ఆర్ఎస్కేస్ ఏవైతే ఉన్నాయో మన రైతు సేవా కేంద్రాలు వారి ద్వారా విఏఏల ద్వారా మనము మిగతా రైతులకి ఇతర గ్రామాల్లో కూడా రైతులకి ఏదైతే ఇప్పుడు మంచి అదును, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మన జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ఈ వర్షపు అదునుగా ఈ విత్తనాలు చల్లుకొని చిన్న చిన్న తేలికపాటి దుక్కి చేసుకుని వదిలేసినట్టయితే ఆ వర్షాధారంగా ఇది పండిపోతుంది. దీనికి ఫర్దర్గా ఎరువులు వేయటాలు కానివ్వండి, కలుపు మందులు కొట్టడాలు కానివ్వండి, లేకుంటే వేరే ఇతర రసాయనాలు వాడడం కానీ ఉండదండి. సో దీనివల్ల మనం ప్రధాన పంట ప్యాడీ కానీ లేకపోతే ఇతర వేరుశనగ కానీ అలాంటి పంటలు వేసుకున్నప్పుడు వాటిలో దిగుబడి మేజర్గా దిగుబడి పెరిగేదానికి ఒక మంచి బాటగా మనం దీన్ని చేస్తున్నాము. దీన్ని విస్తారంగా ఇవాళ ఇక్కడ తయారు చేయడం చాలా సంతోషకరమైన విషయము. దీన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలని మిగతా రైతులకు కూడా మీరు తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు జెడ్పిఎన్ఎఫ్ ద్వారా prakruti vyavasayam ద్వారా పిఎండిఎస్ కిట్స్ తయారు చేయడం జరిగింది. ఇక్కడ 30 రకాల విత్తనాలు కలిపి కిట్స్గా తయారు చేశారు. ఈ 10 కిలోల బ్యాగు మన రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. జీలగా జనుము పిలిపిసర బదులుగా ఇది కూడా ఇస్తే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మన వాళ్ళు వీటిని ప్రతి మండలానికి ఇవ్వటం జరుగుతుంది. ఇది మనం రైతులకు ఇచ్చి మేము మన వ్యవసాయానికి ఉపయోగపడేటట్టుగా, భూమి సారవంతం అయ్యేటట్టుగా చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ కిట్లు మేము ఈరోజు తయారు చేసి రైతులకు ఇవ్వటం జరుగుతుంది. Thank you.